Hello friends, welcome back to my YouTube channel why not asma. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. యాక్చువల్లీ ఏమైందంటే మార్నింగ్ మార్నింగ్ గారెలకైతే వేసాను టిఫిన్. గారెలు చికెన్ కర్రీ అన్నమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సరే అని చెప్పి ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇక్కడికి వచ్చాక ఏంటంటే గ్యాస్ ఎక్కువ అవ్వదు కాబట్టి మాకు ఇంట్లో ఎక్కువ నేను యూజ్ చేసేది కూడా ఇండక్షన్ స్టోవే కాబట్టి పెద్ద గ్యాస్ గురించి అయితే పట్టించుకోను. దాదాపు మాకు చాలా రోజులే వస్తుందన్నమాట. సో సడన్గా ఏమైందంటే గ్యాస్ అనేది అయిపోయింది. ఇంకా సర్లే అని చెప్పి టిఫిన్ బయట తింటే అస్సలు పడట్లేదు, ఇంట్లోది తిన్నా కూడా పెద్దగా ఈ మధ్య ఏంటో అస్సలు పడట్లేదు. అందుకని చెప్పి ఇలా గారెలు అయితే ఇండక్షన్ స్టవ్ మీదే, నా దగ్గర ఇండక్షన్ బేస్ కుక్కర్స్ అయితే ఉన్నాయి, మ్యారేజ్ అప్పుడు కొన్నవి. సో దాంట్లో అయితే వేసేస్తున్నా. అంతకుముందు కడాయిస్ కూడా ఉండేవి, చాలా బాగుండేవి. నేనే ఇంకా సరిగ్గా వాటిని మెయింటైన్ చేయక అవన్నీ నాన్ స్టిక్వి పాడైపోయాయి. తొందరగా తీసుకోవాలి, నాన్ స్టిక్వి ఎందుకులే స్టీల్వే తీసుకుందామని ఆలోచిస్తున్నా. అందుకే ఇప్పుడు యూస్ చేసే కడాయి కూడా అంతంత మాత్రం ఉంది. మంచి స్టీల్ కడాయిస్ తీసుకుందామని అయితే ఆలోచిస్తున్నా. చూడాలి, టైం దేనికైనా వచ్చినప్పుడే అవి వస్తాయి కదా మన దగ్గరికి అన్నట్టు. ఎలా వస్తాయో ఏమో అని ఆలోచిస్తూ చేసా కానీ గారెలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఈవెన్ నార్మల్ స్టవ్ మీద కంటే దీంట్లోనే మంచిగా వచ్చాయన్నమాట. చూసారా ఎంత రెడ్గా కనిపిస్తున్నాయో? అంత రెడ్గా రాలేదు కానీ మంచిగా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈ త్రీ అయితే నేను బ్రేక్ఫాస్ట్ కింద అయితే తినేస్తాను, ఇంకా సరిపోతుంది నాకు అది. అంతకుముందు ఫుడ్ అంటే బాగానే తినేదాన్ని, ఇంత తక్కువ కాదు. అది ఎప్పుడంటే నేను చదువుకునేటప్పుడు, జాబ్ చేసేటప్పుడు అన్నమాట. ఇప్పుడు ఎందుకో తెలియదు కానీ ఫుడ్ తీసుకోవాల్సిన ఏజే అన్నమాట. బట్ ఎక్కువ అయితే అస్సలు తీసుకోలేకపోతున్నా. మేబీ ఇదే ఎక్కువ ఏమో నాకు. ఇంకా చికెన్ కర్రీ బాబు ఆయన అయితే తినేశారు కాబట్టి ఇంకా కొద్దిగా ఉంది. సో నాకు అది తిని ఇంకా మిగిలింది కూడా, సో అంతంత మాత్రమే తింటున్నాను అన్నమాట ఫుడ్ అయితే. ఇంకా నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ విషయం, vlog కంటిన్యూ అవుతుంది చూడండి.
Hello friends, welcome back to my YouTube channel why not asma. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగానే ఉన్నాను. యాక్చువల్లీ ఈరోజు ఏంటంటే చాలా రోజులు అయిందంటే, రోజు ఏంటంటే పొద్దున్న గ్యాస్ అయితే అయిపోయింది. సో అందుకని చెప్పి తొందరగా అయితే వంట చేసా. అదేంటి గ్యాస్ అయిపోతే త్వరగా వంట చేయటం అనుకుంటున్నారా? ఏం లేదండి, మొత్తం వంటనైతే ఇండక్షన్ స్టవ్ మీద అయితే చేసేసా. అందుకని లేట్ అవుతుందేమో అని చెప్పి నేను త్వరగా చేసా, కానీ అది చాలా త్వరగా అయిపోయింది అన్నమాట. ఏం వంట చేశానో అయితే వంట తొందరగా ప్రిపేర్ చేసేసానని చెప్పా కదా, ఏం చేశానో చూపిస్తాను. అయితే ఈ విధంగా కుక్కర్లో వండేసానండి.
అసలు కుక్కర్లో నేను అన్నం అనేది వండను. ఇంకా కర్రీ అయితే మునక్కాయ కర్రీ. ఏంటి ఇంత కొద్దిగా ఉందనుకుంటున్నారా? సరిపోయిద్దండి, మేము ఎలాగో తినేది ఒక్క పూటకే కాబట్టి మునక్కాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసాను. అన్నం మరీ పొడిగా అయిపోయినట్టు అనిపిస్తుంది, చూద్దాము ఎలా ఉంటుందో. ఈ మధ్య ఏదోలా ఉంటుంది మైండ్ అంతా. సో అలాంటి టైంలో నార్మల్గా ఏం చేయాలనిపించిద్ది, మనకి ఇష్టమైన పని చేస్తే మనకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా. అందుకని చెప్పి ఇంకా నేనైతే ఇలా రెడీ అయ్యాను. అంటే కొంచెం దాంట్లో మనం మైండ్ పెట్టామనుకోండి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. మనల్ని మనం కొంచెం మంచిగా చూసుకుంటే కొంచెం కాన్ఫిడెన్స్ అయినా వస్తుందన్నమాట. ఇంకా శారీ అయితే కట్టుకున్నా కదా, మా బాబు ఎక్స్ప్రెషన్ అయితే మీకు చూపిస్తారు చూడండి. నేను వారికి కెమెరా పెట్టినట్టు వారికి తెలియదు. ఇంకా స్కూల్ నుంచి రాగానే వారు ఎలా రియాక్ట్ అయ్యారో చూడండి. కైసీ హై బేటే శారీ?
Wow, super.
अच्छी है। हो कैसा कि दिखा
తాహిర్ స్కూల్ నుంచి వచ్చేసారు. తాహిర్కి అయితే బెల్ట్ ఇచ్చేసారన్నమాట.
ऐसा है ना कि ऐसा है ना कि ये इसमें डालना।
అవి క్యా దీమా రిపోర్ట్ అయితే వచ్చేసింది.
1 2 1 2.
హిందీ లేదు వీళ్ళకి, ఇంకా హిందీ స్టార్ట్ అవ్వలేదు. అన్నిట్లో A1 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 అండి. ఓవరాల్ గ్రేడ్ A1 అన్నమాట.
Mummy.
ఇంకా పర్ఫార్మెన్స్ గురించి వచ్చేస్తే ఎక్సలెంట్ అంతా తాహిర్. ఎక్సలెంట్ స్కూల్ మే.
हाँ।
సో ఆ విధంగా మా బాబు అయితే చూడండి ఎంత ఎగ్జైట్ అయ్యారు. ఇంక ఈ వీడియో అయితే మా హస్బెండ్ ఫోన్లో రికార్డ్ చేస్తున్నా, కెమెరా క్వాలిటీ చూద్దామని చెప్పి. ఇదైతే కెమెరా క్వాలిటీ చాలా బాగుందండి. అంటే మనం ఉన్న దానికంటే ఇంకా నీట్గా కనిపిస్తున్నాము. సో అందువల్లే నేను యూజ్ చేయట్లేదు అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది. అంటే ఫేస్ అనేది చాలా క్లియర్గా మనకి డైరెక్ట్గా కనిపించని డీటెయిల్స్ కూడా ఈ కెమెరాలో కనిపిస్తున్నాయి. అంత బాగుంది క్వాలిటీ అయితే. అందుకని చెప్పి ఇంకా నేను దీన్ని అయితే ఎక్కువ వాడట్లేదు, కానీ కొద్దిగా అయితే రికార్డ్ చేసా. ఇంక వచ్చినప్పటి నుంచి తాహిద్ది మొదలైద్ది, అన్నీ ఇంకా సర్దుతానే ఉంటారబ్బా.
అంటే ఇంట్లో వారి టాయ్ బాక్స్ ఒకటి, టాయ్ ర్యాక్ ఒకటి, ఈ విధంగా ఇల్లు మొత్తం తాహిర్ టాయ్స్తో నిండిపోయి ఉంటుంది. దాంట్లో ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తది తీస్తానే ఉంటారు. ఇంకా దాన్ని తెచ్చి ఆడుతూనే ఉంటారు, వేస్తానే ఉంటారు కింద. బట్ కొన్ని విషయాల్లో మా బాబు చాలా మంచోడు. అంటే నేను నాకు హెల్త్ ఎక్కువ బాగాలేదురా నువ్వే తీసే అని చెప్తే ఖచ్చితంగా తీసేస్తారు. అదొక్కటి మాత్రం మంచిగా చేస్తారన్నమాట. తాహిర్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూశారు కదా, ఎక్సలెంట్ అంట. అన్నిట్లో 25 25 వచ్చాయి తాహిర్కి. నిన్న పేపర్స్ అయితే ఇచ్చారు. ఇంక ఇక్కడైతే తాహిర్ కుర్చీ భలే ఉంది చూడండి. ఇంక ఇలాగే ఆడుతూనే ఉంటారు. వచ్చినాక ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా కాసేపు అయితే ఖచ్చితంగా ఆడుకుంటారు, ఒక 10-15 మినిట్స్ తర్వాతే ఫుడ్ తింటారన్నమాట. నేను ఎంత బతిమలాడినా పదరా ఫ్రెష్ అయ్యి తిందు అని చెప్తే అస్సలు వినరు. నాకేంటంటే స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ ఆ డ్రెస్ అయితే తీసేశాక వేరేది డ్రెస్ వేసే నేను ఫుడ్ తినిపిస్తా. దాని మీద అయితే వాడిని అసలు ఉంచను. బయట క్లైమేట్ చూడండి ఎంత బాగుందో అసలు. అంటే మొత్తం మబ్బులు వచ్చేసాయి, వర్షం పడేలా ఉంది, గాలి వస్తుంది, ఫుల్గా వస్తుంది అన్నమాట ఇక్కడ. ఇంకా నా ఫోన్లో ఇదంతా క్యాప్చర్ అవ్వదు ఇంత డీటెయిల్గా అయితే. మా హస్బెండ్ ఫోన్లో భలే క్యాప్చర్ అవుతుంది అసలు. మైనర్ డీటెయిల్స్ అంటే చిన్న చిన్నవి కూడా భలే క్యాప్చర్ అవుతున్నాయి. నాకు బాగా నచ్చింది కెమెరా క్వాలిటీ అయితే. వ్లాగింగ్కి చాలా బాగుంటుంది కానీ అంటే బయట నేచర్ని వాటిని మనం క్యాప్చర్ చేయడానికి చాలా బాగుంటుంది. మనం రెడీ అయ్యి తీసుకున్నప్పుడు పర్లేదు కానీ వీడియో నార్మల్గా తీసామనుకోండి చిన్న చిన్న డీటెయిల్స్ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఫోన్ ఏంటనేది నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోస్లో చెప్తాను. ఇంకా అటు సైడ్ అయితే అలా ఉంది కదా అని చెప్పి ఇటు సైడ్ ఇంకా బాగుంటుంది వ్యూ అనేది అని చెప్పి ఓపెన్ చేసా. భలే ఉంది కదా అసలు. అలా వ్యూ చూస్తూ ఉంటే ఏదో మైండ్కి రిలీఫ్గా ఉంటుంది. మాకు ఈ 2 బాల్కనీస్వి డోర్స్ ఓపెన్ చేసినప్పుడే గాలి వస్తుంది. ఒక డోర్ ఓపెన్ చేస్తే గాలి రాదు, అదేంటో లాజిక్ నాకు అర్థం కాదు. 2 బాల్కనీ డోర్స్ ఓపెన్ చేస్తేనే 2 బాల్కనీస్లో గాలి ఫుల్గా వస్తుందన్నమాట. ఎలా వస్తుందంటే కొన్నిసార్లు ఇంట్లో వస్తువులన్నీ ఎగిరి ఎక్కడెక్కడో పడిపోతాయి, అంతలా వస్తూ ఉంటుంది. ఇంకా ఫుడ్ అనేది కుక్కర్లో చేసా కాబట్టి కొంచెం ఎండిపోయినట్టు అనిపిస్తూ ఉండింది. నేనైతే నార్మల్గా ఎలక్ట్రిక్ కుక్కర్ ఒకప్పుడు వాడేదాన్ని. దాంట్లో చాలా ఒక సాడ్ విషయం ఉంది, అప్పటి నుంచి అసలు దాన్ని వదిలేసా. ఇంకా ఆ తర్వాత నా లైఫ్లో ఇంకెప్పుడు అలా ఎలక్ట్రిక్ కుక్కర్ వాడకూడదని నిర్ణయించుకున్నా. అది ఎప్పుడైనా షేర్ చేసుకుంటాలేండి మీతో, ఇప్పుడైతే చెప్పను దాని గురించి. ఇక్కడైతే simple makeup లుక్ అండి. అంటే మనం హౌస్ వైఫ్ కానీ వర్కింగ్ ఉమెన్ కానీ డైలీ ఎక్కువ మేకప్ ఫేస్కి వేసుకోవాలంటే మనకి అంత టైం ఉండదు, అంత మేకప్ మనం వేసుకోలేము కూడా. సో ఓపిక కూడా ఉండదన్నమాట. ఇదైతే సింపుల్గా 5 minutesలో అయిపోతుంది మేకప్ అనేది.
దాంట్లో ఫస్ట్ స్టెప్ అయితే నేను పాండ్స్ బీబీ ప్లస్ యూస్ చేస్తా. ఎప్పటి నుంచి అంటే దాదాపు ఒక 8 years నుంచి యూస్ చేస్తున్నానండి. ఇదైతే కొంచెం లైట్గా అప్లై చేస్తే చాలు మనకి ఇది మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో ఐవరీనే వస్తుంది ఇప్పుడైతే. అంతకుముందు న్యాచురల్ ఐవరీ, ఇంకోటి లైట్ అని చెప్పి షేడ్స్ వచ్చేవి. ఇప్పుడు ఐవరీ ఒక్కటే వస్తుంది ఎక్కువ. ఇంకా దాని తర్వాత అయితే ఇలా ఐబ్రో పెన్సిల్ అన్నమాట. ఇదైతే స్విస్ bueaty తీసుకున్నా, ఎందుకంటే నాకు ఐబ్రోస్ చాలా పల్చగా ఉంటాయి. సో వాటర్ ప్రూఫ్ తీసుకుంటే బాగుంటుంది కదా, ఊరికి ఊరికే పోతాయి చెమట పట్టినా అని చెప్పి తీసుకున్నా. వాటర్ ప్రూఫ్ పూర్తిగానా అంటే పూర్తిగా అయితే కాదు కానీ ఓకేనండి. నార్మల్ పెన్సిల్తో పోలిస్తే చాలాసేపు ఉంటుంది మనకి. ఇది వెనక బ్రష్ కూడా ఇస్తారన్నమాట. సో దానివల్ల మనం మన ఐబ్రోని మంచిగా షేప్ చేసుకొని దాని మీద గీసుకున్నాం అనుకోండి, చాలా లుక్ అనేది బాగుంటుంది. సో ఆ విధంగా అప్లై చేశాక ఇంకా లిప్స్కి అయితే అంతకుముందు నివ్యా వాడి దాని తర్వాత నేను ఏదైనా లిప్ బామ్ రాసేదాన్ని. బట్ ఈ లిప్స్టిక్ కొనుక్కున్నాక మీరు నమ్ముతారో లేదో అసలు ఇంకా అంత ఫేవరెట్ అయిపోయాయి నాకు ఈ 5 షేడ్స్ అయితే. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ మిక్స్ చేసి మనం వాటితో ఇంకో కలర్ని క్రియేట్ చేయొచ్చు అన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా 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 బాగుంటుంది. కంపల్సరీ ఉండాల్సిన ప్రోడక్ట్ అన్నట్టు. అంటే ఎవరైతే ఇలా న్యాచురల్గా మేకప్ లుక్ క్రియేట్ చేయాలనుకుంటారో వాళ్ళకన్నమాట. సో ఆ విధంగా లిప్స్కి అప్లై చేయడం అయిపోయాక దాన్నే నేను ఇంకా ఐస్కి కూడా కొంచెం అప్లై చేసేస్తాను. ఇంకా మనకి ఇంకేం అక్కర్లేదండి, ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఈవెన్ ఈ మాత్రం మనం రెడీ అయితే చాలు, మనం చాలా డిఫరెంట్గా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తామన్నట్టు. ఇంక ఇవన్నీ వేసుకున్నాక నా కళ్ళకి నార్మల్గా కాజల్ పెట్టకపోతే అసలు ఏదో అయింది నాకు అన్నట్టు ఉంటుంది. చిన్నప్పుడు అలవాటు ఉందా అంటే అస్సలు లేదు. నేను ఎప్పుడైతే కాజల్ పెట్టడం అలవాటు చేసుకున్నానో అప్పటి నుంచి కాజల్ పెట్టకుండా అస్సలు ఉండను అన్నమాట. అంతకుముందు లాక్మే కాజల్ అయితే యూజ్ చేసేదాన్ని, చాలా బాగుండేది. అది కూడా 24 అవర్స్ దాకా వచ్చిద్ది అంటారు కానీ అట్లీస్ట్ 12 అవర్స్ అయినా స్మచ్ ప్రూఫ్గా మంచిగా వచ్చేది. ఇంకా ఇప్పుడు ఎందుకో లాక్మే నాకు పెద్దగా నచ్చట్లేదు, మారుద్దాం అనుకుంటే ప్లమ్ వాళ్ళది చాలా బాగా నచ్చిందండి. అసలు ఎంత బాగుంటుందంటే అప్లై చేసేటప్పుడు గట్టిగా కాకుండా ఆ స్టిక్ ఏదో లిక్విడ్ది కాజల్ మనం అప్లై చేసినట్టు ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, చాలాసేపు స్టే అవుతుంది కూడా, ఈవెన్ వాటర్ ప్రూఫ్. ఇంకా హెయిర్కి అయితే కండిషనర్ కంపల్సరీ యూజ్ చేయాలండి. మనం అనుకుంటాం కానీ వింటర్ అలా ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల హెయిర్ అనేది చాలా డ్రై అయిపోతుంది. నాకున్నదే 4 వెంట్రుకలు అన్నమాట. వాటిని కొంచెం అలా మంచిగా మెయింటైన్ చేయాలంటే కండిషనర్ యూజ్ చేయాలి కాబట్టి నేనైతే మ్యాట్రిక్స్ వాళ్ళది వాడుతున్నాను, చాలా బాగుంది. అంతకుముందు లోరియల్ వాడేదాన్ని, అది కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే సీరం అయితే యూజ్ చేస్తున్నానండి. సీరం కూడా చాలా బాగుందన్నమాట. ఇది జాస్మిన్ ఫ్లేవర్ మంచిగా ఉంది. సీరం కూడా ఎక్కువ యూజ్ చేయనులేండి, సీరం అనేది చాలా తక్కువ. అంటే ఎప్పుడైనా స్ట్రైట్నింగ్ చేసుకోవాలి హెయిర్ అన్నప్పుడు యూజ్ చేస్తాను. నాకు తెలిసి నేను నా హెయిర్కి స్ట్రైట్నింగ్ చేసి 2 years అయిపోయిందేమో. ఇంక ఇదైతే డాక్టర్ రికమెండ్ చేశారండి మాయిశ్చరైజర్, చాలా బాగుంటుందండి. అసలు ఇంకా మనం బయట అంతంత పెట్టి మాయిశ్చరైజర్స్ తీసుకుంటాం కానీ నాకు తెలిసి ఇది పడితే కనుక మీరు ఇది పర్చేస్ చేసి యూజ్ చేయండి. 2 డేస్కే మీకు డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది, చాలా బాగుంటుంది. ఇంత చూస్తున్నారు కదా, ఏమైనా ఇది ప్రమోషనల్ వీడియో అనుకునేరు. అన్ని బ్రాండ్స్ మనకి ప్రమోషన్ ఇచ్చే స్టేజ్లో మనం లేము. సో ఇంకా నాకు టైం అయితే రాలేదు. నార్మల్గా నేను యూజ్ చేస్తున్నా, నాకు బాగా నచ్చుతున్నాయి. సో చెప్తే నా ఛానల్ చూసే వాళ్ళు లేడీసే ఎక్కువ ఉన్నారని నాకు అనలైటిక్స్లో చూపిస్తూ ఉంటుంది. సో వీళ్ళంతా మంచి మిడిల్ ఏజ్ అన్నమాట. ఇంకా కొంతమంది అయితే టీనేజర్స్ ఉన్నారు. సో అందువల్ల మీ అందరికీ ఈవెన్ కాలేజ్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ simple makeup అనేది చాలా బాగుంటుంది. అసలు ఆ కాజల్ అయితే స్మచ్ ప్రూఫ్ అండి. అసలు కళ్ళకి పెట్టుకుంటే స్ప్రెడ్డే అవ్వదన్నమాట, అంత బాగుంటుంది. ఏదో ఇంకా మనం మరీ నలిపేస్తే తప్పించి కళ్ళు. ఇందాక మీకు అది సెల్ఫీ అన్నట్టు అంటే ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి రికార్డ్ చేశా కాబట్టి అన్నీ రివర్స్లో కనిపించుంటాయని చెప్పి ఇలా మీకు బ్యాక్ క్యామ్ ఆన్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఇది కాంపాక్ట్ పౌడర్ అయితే NYB వాళ్ళదే యూజ్ చేస్తున్నా, అది కూడా బాగుంది, చాలా బాగుందని చెప్పను కానీ బాగుందండి అది కూడా. సో ఇవన్నీ ఏంటంటే ఆన్లైన్లో మనకి అమెజాన్ are ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి ఈజీగా. సో మీరు ఈ నేమ్ సెర్చ్ చేసి కానీ అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇవి ఏమైనా కావాలంటే నేమ్ సెర్చ్ చేసి తీసుకోండి, ఆన్లైన్లో దొరుకుతాయి. ఇప్పుడు బయట కూడా చాలా ప్రోడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి ఆన్లైన్వి. సో పర్చేస్ చేసి ట్రై చేసి చూడండి, బాగున్నాయి. అండ్ మీకు పడితేనే యూజ్ చేయండి. ఏదైనా కొన్ని స్కిన్ టైప్స్ ఉంటాయి, సెన్సిటివ్ ఉంటాయి. సో అందుకని దేనికైనా నేను ఒకటే చెప్తా, ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీ చేసుకొని మీకు పడితేనే ఇంకా దాన్ని కంటిన్యూ చేయండి. వీడియో ఇంతవరకు చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Bye bye.